సీఎం చంద్రబాబు సతీమణి భువనేశ్వరి సంచలన వ్యాఖ్యలు చేశారు. మా కుటుంబానికి ఇప్పటికీ ముప్పు ఉంది అని చెప్పి నారా భువనేశ్వరి అయితే చెప్పారు. ఇప్పటికీ మా కుటుంబాన్ని బెదిరిస్తున్నారని చెప్పి ఎన్ని బెదిరింపులు వచ్చినా ప్రజల కోసమే పని చేస్తున్నామని నారా భువనేశ్వరి అన్నారు. గత పాలన గురించి మాట్లాడనని భువనేశ్వరి స్పష్టం చేశారు. అది మర్చిపోలేని అంశమని చెప్పి నారా చంద్రబాబు నాయుడు అరెస్టు సమయంలో ప్రజలంతా తమ వైపే ఉన్నారని చెప్పి నారా భువనేశ్వరి చెప్తున్నారు. సీఎం చంద్రబాబు సతీమణి భువనేశ్వరి సంచలన వ్యాఖ్యలు చేశారు. తమ కుటుంబానికి ఇప్పటికీ ముప్పు ఉందన్నారు ఆమె. ఇప్పటికీ తమ కుటుంబానికి బెదిరింపులు వస్తున్నాయన్నారు. ఎన్ని బెదిరింపులు వచ్చినా ప్రజల కోసమే పని చేస్తున్నామన్నారు.
కుటుంబం కూడా ఒక త్యాగం చేస్తుంది. I have to tell you, we are facing lot of threats, but that doesn't matter to my family. At the end, మా ఫ్యామిలీకి మన రాష్ట్రం అనేది చాలా ముఖ్యం. So at the same time, all you youngsters, students, మా కుటుంబం కూడా ఒక త్యాగం చేస్తాను. యంగ్స్టర్స్, స్టూడెంట్స్, మా కుటుంబం కూడా ఒక త్యాగం చేస్తుంది.
రైట్, నారా భువనేశ్వరి వ్యాఖ్యలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు. నారాయణ రెడ్డి,
ఎస్ శ్రీసాగర్, నాలుగు రోజుల పర్యటన నిమిత్తం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి కుప్పంకు రావడం జరిగింది. కుప్పంలో పలు కార్యక్రమాల్లో బిజీ బిజీగా పాల్గొంటున్న ఆమె నిన్న సాయంత్రం ద్రవిడ యూనివర్సిటీలో విద్యార్థులతో ఆమె ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులను ఉత్తేజపరుస్తూ ఆమె సుమారు గంటన్నర పాటు ఆమె ప్రసంగం సాగింది. అంటే వివిధ అంశాలపైన ఆమె మాట్లాడుతూ, అంటే ఇటీవల కాలంలో అంటే మావోయిస్టులను ఎదురు దెబ్బ తగులుతున్న నేపథ్యంలోనే నిన్న కూడా ఒక ఆరుగురు మావోయిస్టులను ఎన్కౌంటర్ లో చనిపోవడం జరిగింది. ఈ క్రమంలోనే అంటే సందర్భంగా సందర్భోచితంగా ఆమె మాట్లాడుతూ ఆ రెండు వేల మూడులో కూడా ఈ యొక్క చంద్రబాబు నాయుడు పైన అలిపిరి వద్ద బాంబు దాడి జరిగిన నేపథ్యంలోనే ఆమె ఒక అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. దీనికి సంబంధించి అదే మా కుటుంబం కూడా త్యాగాలు చేస్తుందని, రాష్ట్ర అభివృద్ధి తమకు ముఖ్యమని, ఈ క్రమంలోనే తమ పైన కూడా గతంలో కూడా ఆ దాడి జరిగిందని, తమ కూడా తమ కుటుంబానికి కూడా థ్రెట్ ఉన్నట్లుగా కూడా ఆమె చెప్పడం జరిగింది. అంటే దీనికి సంబంధించి అంటే రెండు వేల మూడులో ఆ శ్రీవారి బ్రహ్మోత్సవాలకు తిరుమలకు సంబంధించి అలిపిరికి ఆ వస్తున్న క్రమంలోనే చంద్రబాబు నాయుడు పైన ఒక క్లైమోర్ మేల్తో కూడా మావోయిస్టులు బాంబు దాడి చేయడం జరిగింది. ఈ క్రమంలోనే ఆ ఈ యొక్క దాడి నేపథ్యంలోనే ఆ కేసు కూడా చాలా రోజులు కూడా జరగడం జరిగింది.
Right
శ్రీసాగర్.
right thank you Narayana.